గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం జయతు భారతం. అద్య శుక్రవాసరః సెప్టెంబర్ మాసే ద్వాదశ దినాంకః. అద్య రవ్వా శ్రీహరి మహోదయస్య జనన దినాంకః. ఏకసహస్ర నవశత త్రిచత్వారింశత్ సంవత్సరే సెప్టెంబర్ మాసే ద్వాదశ దినాంకే సహ మహాశయః జననం లేభే. లేభే అంటే పొందెను. లేభే లేభాతే లేభిరే అది క్రియా ధాతు. బహుగ్రంథకర్త ద్రవిడ విశ్వవిద్యాలయస్య ప్రథమ ఉపకులపతి ఆసీత్. ఇది అర్థమైపోతుంది ఇప్పటికి మీకు. సహా మహాశయ యస్యాం కళాశాలాయాం అపఠత్ అహమపి తస్యాం కళాశాలాయాం ఏవ అపఠం. ఆ మహాశయుడు ఏ కళాశాల యందు చదువుకున్నారో నేను అదే కళాశాలలో చదువుకున్నాను. శ్రీ సా కళాశాల శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని సంస్కృత కళాశాల సీతారాం పాఠశాల ఇది వ్యవహారః వర్తతే. తస్య మహాశయస్య అధ్యాపకాः ఏవ మమాపి గురవః. అతనికి చెప్పిన ఉపాధ్యాయులే నాకు గురువులు. తేషాం గురూణాం ఏవ దయయా ఇదానీమపి మాదృశాः బహవః జీవనం కుర్మః. మా అటువంటి గురువుల యొక్క సహకరించిన దయతోనే ఇప్పుడు కూడా మాలాంటి వారు చాలామంది జీవనం చేస్తున్నాము. ఇదానీం సా కళాశాల బోయనపల్లి సికింద్రాబాద్ ప్రాంతే చలతి. ఇప్పుడు ఆ కళాశాల బోయనపల్లి సికింద్రాబాద్ ప్రాంతంలో నడుస్తోంది. దీ దీన్ని బట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు చూసి ఏమన్నా అవకాశం ఉంటే ఇంకా కొన్ని వాక్యాలు ఎక్కువ రాయొచ్చు. శుభం. జయతు సంస్కృతం జయతు భారతం. జయ శ్రీ రంగనాయక. ఏకం శ్లోకం పఠామః. ఒక మిత్రుడు అడిగారు ఈ శ్లోకం చెప్పమని. గతంలో ఒకసారి చెప్పినట్టు గుర్తు నాకుంది, అయినా చెబుదాం ఒకసారి మళ్ళీ ఇవాళ పాఠంగా చెప్పుకుందాం. ఒక మిత్రుడు అడిగిన శ్లోకం ఇది. అసంశయం క్షత్ర పరిగ్రహ క్షమా యదార్యమస్యాం అభిలాషి మే మనః సతాం హి సందేహపదేషు వస్తుషు ప్రమాణమంతఃకరణ ప్రవృత్తయః. అసంశయం క్షత్ర పరిగ్రహ క్షమా యదార్యం అస్యాం అభిలాషి మే మనః సతాం హి సందేహపదేషు వస్తుషు ప్రమాణమంతఃకరణ ప్రవృత్తయః. ఇది అభిజ్ఞాన శాకుంతలంలో శ్లోకం. ఇది బహుశా రెండో మొదటి అంకంలోనూ రెండో అంకంలోనూ ఉంటుంది, బహుశా గుర్తులేదు. దుష్యంతుడు వేటకొచ్చి అలసిపోయి అక్కడ దగ్గరే కణ్వాశ్రమం ఉందని తెలుసుకుని కణ్వాశ్రమానికి బయలుదేరి ఒకంటే సైన్యము లేకుండా, తను కూడా ఆడంబరంతోనూ రాజలాంఛనాలు కూడా ఏం లేకుండా, పెద్ద పెద్దగా హడావిడి లేకుండా ఒక్కడే వస్తూ అంటాడు అక్కడ. వినీత వేష ప్రవేశితవ్యాని తపోవనాని నామా. వినీత వేష ప్రవేశితవ్యాని తపోవనాని, తపోవనములు అంటే వినయం కలిగిన వేషంతో ప్రవేశించాలి అని చెప్పాడు. ఇది మనకు ఒక చక్కనైనటువంటి ఉదాహరణ. పెద్ద పెద్ద స్వామీజీల దగ్గరికి, మఠాధిపతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు హడావిడిగా, అహంకారంగా, డాబా డాబుగా మనం రాజకీయ నాయకులమనో, అధికారులమనో, బాగా డబ్బున్న వాళ్ళమనో, లేదా మహాపండితులమనో మనం ఇంకా పది మందిని వేసుకుని వెళ్ళి హడావిడిగా జయహో జయఘోషలు చేయించుకుంటూ గొప్పలు చెప్పించుకుంటూ అక్కడికి వెళ్ళకూడదు. చాలా తప్పది. ప్రశాంతంగా వెళ్ళాలి, వినయంగా నమస్కారం చేయాలి, వినయంగా ఉండాలి మన పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు. అది ఒక మంచి మాట చెప్పాడు ఆయన. చెబుతూ ఆ ఆశ్రమంలో ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత అక్కడ శకుంతలను చూడటం జరుగుతుంది. శకుంతలను చూడంగానే ఆవిడ యొక్క అందసందాలకి, తర్వాత ఆవిడ యొక్క సౌల సౌశీల్యానికి ఆశ్చర్యపోయి ఆయన మనసులో ఆయన వివాహం చేసుకోవాలి అని మనసు కోరిక కలుగుతుంది. తర్వాత మళ్ళీ అది అయ్యో ఎలాగవుతుందబ్బా అని మళ్ళీ ఆలోచిస్తాడు. శకుంతల ఎవరు కుమార్తె అంటే కణ్వ మహర్షి కుమార్తె అని చెప్పుకోవటం.
జై శ్రీరామ్.
మహర్షి కుమార్తె అని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను, వర్ణాశ్రమ ధర్మాలు ఉన్నాయి కదా అని ఆయన అనుకోవటము, ఊరుకుండిపోతాడు. ఆ తర్వాత ఊరుకుండిపోతాడు ఏమిటి, ఊరుకుంటాడు. ఆ తర్వాత ఈ అనసూయ ప్రియంవదల మాటల బలంగా ఆవిడ విశ్వామిత్రుడు మేనకకు జన్మించిన స్త్రీ అని తెలుసుకున్న తర్వాత అప్పుడు అంటాడు ఈ మాట. అప్పటిదాకా బయటపడ్డు. అసంశయం, సంశయము లేదు, క్షత్ర పరిగ్రహ క్షమా, ఈవిడ క్షత్రియుని చేత పరిగ్రహించేందుకు తగినటువంటి ఆవిడ అర్హురాలు. అంటే బ్రాహ్మణుల కుమారులను క్షత్రియులు వరించ వివాహం చేసుకోకూడదు. కొన్ని నియమాలు ఉన్నాయి అలాగా. పూర్వం మన వర్ణాశ్రమ ధర్మాలు కొన్ని నియమాలు పెట్టారు సుఖంగా సాగేందుకు జీవితం. అంతేగాని అవేవో వాటి పట్టి కొట్టుకుని తెచ్చేందుకోసం కాదు కులాల పేరుతో. ఆ విధంగా ఒక గౌరవాలు, ఒక మర్యాద, ఒక హద్దులు ఉంటాయి. ఆ ప్రకారంగా నేను ఈవిడిని పెళ్లి చేసుకోవడానికి తగిన అసంశయం, సంశయం లేదు, ఈవిడ తగినటువంటిదే అంటున్నాడు. అంటే ఈవిడ క్షత్రియుని చేత వివాహం చేసుకునేందుకు తగినటువంటిదే. ఎందుకనిటా యద్ ఆర్యం అస్యాం మే మనః అభిలషతి, అంటే ఆర్యమస్యాం అభిలాషి మే మనః, మే మనః అస్యాం అభిలాషి, ఈ ఈవిడ యందు నా మనసు అభిలషిస్తోంది. ఎటువంటి మనసు అది? ఆర్యం మే మనః, పూజ్యమైన నా మనస్సు, అంటే తప్పులు చెయ్యని మనస్సు, ప్రశాంతంగా ఉండే గౌరవంగా ఉండే నా మనస్సు ఈవిడ్ని కోరుకుంటోంది అంటే ఈవిడ ఖచ్చితంగా క్షత్రియుల చేత, నేను క్షత్రియుడిని కనుక నా చేత వివాహం చేసుకో తగిన వ్యక్తి ఈవిడ అంటున్నాడు. చూసారా ఎంత ఆలోచిస్తున్నారు వివాహాల గురించి, కన్యని పెళ్లి చేసుకోవడం గురించి ఎంత చక్కగా ఆలోచిస్తున్నారు చూడండి. ఇప్పుడేముంది, ఏమీ లేవు. చూడటం, చూసాను అనుకోవటం, పెళ్ళి అయిపోయింది అనుకోవటం, ఇంకా రకరకాల విరుగు తిరుగులు తిరగటం అయిపోయాయి అయిపోతాం. దీనికి చూసుకునే అవకాశాలు చూసుకునే వాళ్ళు తన తల్లిదండ్రులు కూడా కాకుండా లెక్క చేయకుండా వెళ్ళిపోతుంటారు. పెంచిన వాళ్ళని కూడా లెక్క చేసి వీడు మంచివాడు, ఈ ఈ అహ్మద్ అలాంటి వాడు కాదు, నా అవీద్ అలాంటి వాడు కాదు వెళ్ళటం, వాడి దగ్గర అక్కడ నానా తర్వాత మళ్ళీ అది ఏ ఫ్రిడ్జ్లోనో లేకపోతే ఏ ఏ మూటల్లోనో కంత దొరకటం ముక్కలు ముక్కలుగా, ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాం. ఒకటి చూస్తున్నా ఎన్ని చూస్తున్నా మనకి తెలివితేట రావట్లేదు, ఇంకా మన వాళ్ళ అహంకారం తెలియట్లా. ఈ మధ్యనే వచ్చింది అక్కడ యాభై ఐదో ఊళ్ళో మన దేశంలోనే, బొంబాయిలోనే కర్ణాటకలోనే అనుకుంటా, యాభై మంది వివాహానికి అప్లికేషన్ పెట్టున్నారు రిజిస్టర్ ఆఫీసులో. ఆ యాభై మంది కూడా ముస్లిం యువకులే, యాభై మంది కూడా హిందూ స్త్రీలే. ఎంత అన్యాయం ఆలోచించండి, ఎక్కడెక్కడ పోతుందో పరిస్థితి, ఏ విధంగా పోతుందో, భక్షణ అయిపోతుందో ఆలోచన చేయండి ఒక్కసారిగా. యాభై మంది ముస్లిం యువకులు, యాభై మంది ముస్లిం హిందూ స్త్రీలు వివాహం ఆడేందుకు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర లిస్టులు పెట్టేశారు అంటే ఎంతకు తెగించి వచ్చారో ఆలోచన, ఎంత కుట్ర జరుగుతుంది దేశం మీద ఆలోచన చేయండి ఒక్కసారిగా. సరే పక్కన పెడదాం. ఈ పూజ్యమైనటువంటి నా మనస్సు ఈవిడ ఎందు అభిలషిస్తోంది అంటే ఈవిడ నాకు శత్రువులకు తగినటువంటిదే ఈవిడ అంటున్నాడు. అంటే మనస్సు ముందు అడుగుతున్నాడు ఆయన, అంటే తన మనస్సును చెప్పుకుంటున్నాడు. ప్రతివాడికి ఒక మగ్ధం ఉంటుంది. ఇంకో తర్వాత ఏం చెప్పాడు? సతాం హి సందేహ పదేషు వస్తుషు ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ. సతాం హి సందేహ పదేషు వస్తుషు, సమ సందేహం వచ్చే విషయంలో సత్పురుషులకు వారి యొక్క అంతఃకరణ ప్రవృత్తియే సమాధానం చెబుతుంది, ప్రమాణంగా చెబుతుంది. అంటే ప్రతి వ్యక్తికి అంతఃకరణ ప్రవృత్తి ఉంటుంది, ఎవరికి వాడికి మనస్సు ఉంటుంది. ఆ మనస్సు చెబుతూనే ఉంటుంది, నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది తప్పు, ఇలా చేయకూడదు అని మనస్సు చెబుతుంది. కానీ మన అవసరం దృష్ట్యానో లేకపోతే మన యొక్క తొందరపాటు దృష్ట్యానో మన యొక్క లాలుచత్వం దృష్ట్యా ఎందుకో మనం ఆ పని చేస్తున్నాం. కానీ ప్రతివాడికి ముందు చెబుతుంది, దొంగ కూడా దొంగ మనస్సు చెబుతుంది, మనస్సు తప్పురా అబ్బాయి దొంగతనం చేయకూడదు అంటుంది. కానీ అవసరం కోసం చేశాను అంటాడు. అదే సినిమా వచ్చిందిలేండి, నేరం నాది కాదు ఆకలిది అన్నట్ట. ఆకలికి తప్పు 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 చేసా, వీడు తప్పు చేశాట, నా నా తప్పు లేదు పొమ్మని చెప్పాడు. అది సినిమా మనకి దౌర్భాగ్య స్థాయిలో ఆఖరికి మనం దాన్ని మన హీరోగా మేము గౌరవిస్తున్నాం. అంటే అలాగే వాడు అంటాడు, నేరం నాది కాదు నా డబ్బుది అంటాడు, డబ్బు కోసం చేశానంటాడు. నేరం నాది కాదు నా అవసరంది అంటాడు. అంటే ఒక స్త్రీని బలాత్కరిస్తాడు, నాశనం చేస్తాడు, నేరం నాది కాదు నా శరీరంలో కోరికది అంటాడు. వాడిని వదిలేద్దాం. ఆకలి తిన్నాడు వీడిని వదిలేసాం, కోరిక తిన్నాడు వాడిని వదిలేద్దాం. డబ్బు ఎత్తుకుపోతాడు, మన నేరం నాది కాదు నా కరువు తింటూ అవసరం ఉంది ఎత్తుకుపోయి అంటాడు వాడు డబ్బుని, వాడిని వదిలేద్దాం. సమాజంలో ఏముంది అక్కడ? నేరం నాది కాదు నా కోపాంది అంటాడు ఇంకోడు, ఫలానా చంపేస్తాడు, ఖచ్చితంగా పొడి చేస్తాడు. సో ఉరి శిక్ష వేస్తే నాది కాదు నేరం కాదే, నాకు నాలో ఉన్న కోపాన్ని నేరం అంటాడు. చూపించలా ఆంజనేయ స్వామి విగ్రహాలు లేకపోతే దేవాలయాల దగ్గర కృష్ణమ్మ అది ఏంటి కనకదుర్గ అమ్మవారి దగ్గర రథానికి అక్కడున్న శంఖ కొన్ని వస్తువులు పట్టుకుపోతే ఏమన్నా అంటే తాగేశాడు కాబట్టి చేశాడు, తాగిన వాళ్ళు చేశారు అంటున్నారు. తాగిన వాళ్ళు చేస్తే తప్పు కదా, తాగడమే తప్పు అన్నప్పుడు తాగి ఇంకో పని చేసి ఇంకో తప్పు కాదు, వాడిని వదిలేసామేట. ఇలా తయారై ఆఖరి మన దౌర్భాగ్య స్థాయి తయారైంది. అంటే ఏమైంది, నేరం నాది కాదు ఇంకో పెట్టేయడమే. నా శరీరంలో అయితే ఇంకా లాభమే, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఉన్నాయి కాబట్టి ఆ వాటిని చెప్పుకుంటాం, నాది కాదే పొమ్మంటుండొచ్చు. అన్ని పనులు చేసి మనం స్వేచ్ఛగా ఇంకా సమాజంలో యథో పనులు అన్నీ చేసేయచ్చు, దాని మీద పెట్టి నాది కాదే నేరం, నాది కాదే దాని అని చెప్పుకోవచ్చు. ఎంత దౌర్భాగ్య స్థాయి ఇది. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈయన, సతామి సందేహ పదేషు వస్తుషు, సందేహములు కలిగించేటువంటి విషయములలో సత్పురుషులకు వాళ్ళ మనస్సే ప్రమాణమవుతుంది అన్నాడు. నేను సత్పురుషుణ్ణి కాబట్టి, నేనేం తప్పు చేయలేదు కాబట్టి, నా మనసు ఆర్యం మనసు కాబట్టి, నా మనసు చెప్పింది కాబట్టి నాకు ఆవిడ తగినది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలియజేస్తున్నాడు. అంటే మనం మనస్సు ప్రకారంగా చెప్పిన ప్రకారంగా నడిస్తే అందరికీ సమాజానికి క్షేమం కలుగుతుంది. మనస్సు చెప్పిన ప్రకారం కాకుండా మనం ఏది పిచ్చి పనులు చేసి ఎవరి మనస్సు తప్పు చెప్పదు, అది గుర్తుంచుకుందాం, ముందు గుర్తుంచుకోవాలి. మనస్సు అనేటువంటిది సంకల్ప వికల్పకాత్మక మనః. మనస్సు అంటే ఏమిటి? సంకల్పము వికల్పము. ఇది చేస్తే ఇలాగా, ఇది కాకపోతే ఇలాగా, చేయకపోతే ఇలాగా అని రెండు స్పష్టంగా చెప్పేటువంటిదే మనస్సు. కనుక సంకల్ప వికల్పకాత్మకం ఉండేటువంటి మనస్సు ఎవరికి తప్పు చెప్పదు. ఇది చేస్తే పాపం, ఇది చేస్తే పుణ్యం అని చెప్పేస్తుంది. నిర్ణయించుకోవాల్సింది మనం. కాబట్టి ఆ మనస్సును ఆధారంగా చేసిన మనం ప్రవర్తిస్తే, దాన్ని ప్రమాణంగా చేసిన ప్రవర్తిస్తే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మనసును పక్కన తోసేసి నొక్కు కూర్చో అని చెప్పి ఏదో సినిమాలో కదా అయిపోయినట్టుగా పెట్టేసి మన పద పని చేసుకుంటుంటే దాని శిక్ష మనకు తప్పదని చెప్పుతూ అసంశయం క్షత్ర పరిగ్రహ క్షమా యదార్య అంటే వివాహం చేసినప్పుడు ప్రతిదీ ఆలోచించాలి, నాకు తగినదా కాదా, నాకు నాకు తగిన విషయం ఉందా కాదా, వెళ్ళి నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని ఆలోచించుకోవాలి ప్రతి చేసేటప్పుడు. తొందరపడి తొందరపడి చేయడం కాదు కావాల్సింది, సమాజాన్ని నాశనం చేసి భ్రష్టు పట్టించడం కాదు కావాల్సింది. కాబట్టి ఈ విధంగా ఉండేటువంటిగా అద్భుతమైన శ్లోకాన్ని చెప్పాడు అభిజ్ఞాన శాకుంతలంలో కాళిదాసు గారు మహాకవి. దీన్ని మనకు దీని సమాజానికి తీసుకుంటే ప్రతి అక్షరము విలువైనదే. ఆర్యం మే మనః అన్నాడు, పవిత్ర పూజ్యమైన నా మనస్సు అన్నాడు, అర్హ అన్నాడు, అర్హతే అన్నాడు, సందేహ పదేషు ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తి అన్నాడు. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా నిర్ణయించుకోవాల్సిన విషయాలు. ఆ ప్రకారంగా మనం సంచరిస్తే సమాజంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదనే విషయం తెలియజేశాడు. జయోస్తు కాళిదాసాయ. శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.